Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే కొబ్బరి పాలతో సేమియా పాయసం చేసుకుందాం ఈరోజు, కొంచెం వెరైటీగా. ఎప్పుడు నార్మల్ పాలతోనే చేస్తాం కదా, సో కొంచెం వెరైటీగా ఈరోజు కొబ్బరి పాలతో సేమియా పాయసం అనేది తయారు చేసుకుందాం, ఓకేనా? అది ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం మరి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మరి, ఓకేనా? ఫస్ట్ మనం ఈ కొబ్బరికాయని కొట్టుకుని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుందాం, ఓకేనా? చూడండి, కొబ్బరికాయని నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం మిక్సీ జార్లో వేసుకుందాము. చూడండి, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను నేను. నేను ఇప్పుడు ఈ పాలు ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను కాబట్టి ఇది నేను రెండు కప్పులు పాలు తీసుకుంటున్నాను. సో మీరు దాన్ని బట్టి కొలతలు తీసుకోవచ్చు. మీకు ఒకవేళ చిక్కగా కావాలి అనుకునేలా అంటే ఒక గ్లాస్ కానీ ఒకటిన్నర గ్లాస్ కానీ పాలు తీసుకోవచ్చు. కొంచెం పలుసుగా కావాలనుకుంటే కంపల్సరిగా ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు పాలు అయితే తీసుకోండి, ఓకేనా? నేను ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పెట్టేసుకున్నాను నేను. సో ఈ పాలు దే ఏ గిన్నెలో అయితే కాయాలి అనుకుంటున్నారో అదే గిన్నెలోకి వడకెట్టేసుకుంటే సరిపోద్ది. నేను ఈ గిన్నెలోకి వడకెట్టుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లోనే కాసుకుంటాను కాబట్టి. నేను మనకి పాలు సపరేట్గా సేమియా సపరేట్గా ఉడికించుకోవాలి, ఓకేనా? ఫస్ట్ మనం వీటిని సప ఒక గిన్నెలోకి వడకెట్టుకుందాము. చూడండి, నేను పాలు అనేది సపరేట్గా నేను వడకెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవచ్చు వీటిని. సిమ్లో పెట్టేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి ఈ పక్కన, ఓకేనా? ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈలోగా మనకి పాలు అనేది మరుగుతూ ఉంటాయి. చూడండి, ఇటుపక్క నేను ప్యాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. అటుపక్క పాలు అయితే మరుగుతున్నాయి. ఇటుపక్క టూ స్పూన్స్ నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరెక్ట్గానే మీరు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ వేసుకునేలా అంటే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేపేసుకోండి. మనం ఈ ఈ ప్రాసెస్ చేస్తూనే ఈ పాలు అనేవి కలుపుతూ ఉండాలి. పైన లేదంటే మేగళ్ళ తొక్క పట్టేస్తుంది. ఫస్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ వేపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోకపోతే కనుక డైరెక్ట్ మీరు ఎంత సేమియా తీసుకోవాలనుకుంటున్నారో అంత సేమియా కూడా డైరెక్ట్గా వేపేసుకోండి, ఓకేనా? చూడండి, నాకు డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి. ఇవి నేను పక్క తీసేసుకుంటున్నాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ని పక్క తీసేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకుని మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం మనకి సేమియా అన్నది రంగు మారాలి, ఓకేనా? అలా అయితేనే బాగుంటుంది మనకి.
కలర్ మారేంత వరకు వేపుకుందాం సేమియాని. అలాగే మధ్య మధ్యలో ఈ పాలు కూడా ఇలా కలుపుకుందాం. కొంచెం చిక్కబడాలి, ఓకేనా? చూడండి, నాకు పాలు అనేవి బాగా మరిగిపోయినాయి. సో అందుకే నేను స్టవ్ ఆపేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనకి సేమియా అన్నది కూడా చూసారా, కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోండి. చూడండి, ఒకటిన్నర కప్పు నేను సేమియా వేసుకున్నాను. ఇది బాగా ఉడికిపోవాలి, ఈ వాటర్లోనే బాగా ఉడికిపోయి చిక్కపడాలి, ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఈ వాటర్లోనే ఒక స్పూను చిన్నవి సబ్జా గింజలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే బాగుంటుంది. చాలా నేను చాలా చూసాను, సేమియా అంటే ఓన్లీ సేమియా పుల్లలతోనే చేస్తున్నారు, సగ్గుబియ్యం ఎవ్వరు వేయట్లేదు. మా సైడు సేమియా అంటే సేమియా పుల్లలు ప్లస్ సగ్గుబియ్యం కూడా కలిపి సేమియా కాస్తారు. ఎప్పుడు సేమియా కాసినా సరే సేమియాలో సగ్గుబియ్యం అనేది డెఫినెట్గా వేస్తారు. అవి కూడా చిన్న సగ్గుబియ్యం వేస్తారు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఈ సేమియా మనం బాగా మెత్తగా ఉడికించుకుందాము. చూడండి, మనకి సేమియా అన్నది ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో మనము మీకు తీపి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచీలు ఇవి కూడా ఇందులోనే కలిపేయండి. చూడండి, మనకి సేమియా అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పాలు వేసేసుకుందాం మనము. ఇప్పుడు పాలు మొత్తం వేసేసుకుందాం ఇందులో. చూడండి, ఇందులో పాలు అయితే వేసేసుకున్నాను, కొన్ని ఉంచేసాను, మరి పల్చగా అయిపోతుందని. సో ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకుందాం, ఓకేనా? అంటే నేను తీసుకున్న దానికి అవి కూడా వేసేస్తే ఇంకా పలుచగా అయిపోయేటట్టుంది. సో అందుకని కొన్ని పాలు వదిలేసాను నేను, మిగతా పాలన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు దగ్గరికి బాగా కొంచెం పాలు మరగనిస్తే కనుక మనకి సేమియా అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా? కొంచెం చిక్కబండిద్దాం, ఓకేనా? కొంచెం చిక్కబడాలి. ఇక్కడ కొబ్బరి పాలు మనం మరిగించుకున్నా పర్వాలేదు, లేదంటే మనకి ఇప్పుడు మరిగించుకోకుండానే ఎలా వడకట్టి అలా ఉంచేసుకుని మనకి ఇది సేమియా అన్నది ఉడికిపోయిన తర్వాత సో అప్పుడు డైరెక్ట్గా పచ్చి పాలు వేసేసుకుని ఇలా మరిగించుకున్నా పర్లేదు, సపరేట్గా మరిగించుకున్నా పర్లేదు. అంటే సపరేట్గా మరిగి మరిగించుకుని ఇలా వేసేస్తే టైం తక్కువ పడుతుంది. సో డైరెక్ట్గా మరిగించుకోకుండా వేసేస్తే టైం ఎక్కువ పడుతుంది, ఓకేనా?
అందుకే నేను టైము కొంచెం తక్కువ అయ్యేలాగా మరిగించుకున్నాను. మీరు డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఇది కొంచెం చిక్కబడితే సరిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ మనం పాలు అనేవి కాసుకున్నాం కాబట్టి పెద్ద టైం పట్టదు, ఓకేనా? చూడండి, ఫైనల్లీ మనకి సేమియా అనేది రెడీ అయిపోయింది. చూసారా, బాగా పలుసుగా కాకుండా చిక్కగా కాకుండా ఉంది కదా. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా మనకు అస్సలు చిక్కబడదు. ఇలా ఈ మెజర్మెంట్లో ఉంటే మనకు అస్సలు చల్లారిపోయినా చిక్కబడదు అసలు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉంచుకుని అప్పుడు మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక ఐదు నిమిషాలు ఆగి వేరే బౌల్లో తీసుకుందాము, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను బౌల్లో అయితే తీసేసుకున్నాను. సో పైన ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో కొబ్బరి పాలతో మనకి సేమియా పాయసం అనేది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మామూలు గేదె పాలతో చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో చేసిన సేమియా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye, thanks for watching. కమ్మ కమ్మని సేమియా పాయసం విత్ కొబ్బరి పాలు, ఓకేనా? Bye bye.